సో ఉన్న సప్లయర్స్తో గట్టిగా బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత అందరూ కూడా క్వాలిటీ సప్లైస్ అన్నీ కూడా శాంపుల్స్ బాగానే ఉన్నాయి. ఎక్సెప్ట్ ఒక సప్లయర్ ఒక supplier A R A R foods A R dairy food private limited. ఇది పన్నెండో తారీఖున టెండర్ పిలవడం జరిగింది. ఎనిమిదో తారీఖున టెండర్ ఫైనలైజ్ చేయడం జరిగింది.
Year month
twenty twenty four అండి, ట్వంటీ ఇరవై ఇరవై నాలుగు పన్నెండు మూడు ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగు టెండరు పన్నెండు మూడు yeah twelfth March twenty twenty four.
March.
Finalization of tender was done on eighth May twenty twenty four and date of supply order was fifteen five twenty twenty four. So the rate finalized was three hundred and nineteen rupees. So that was the issue. So he then uh, three hundred and twenty rupees. So then he started supplying. Then we asked him, uh, we found four tankers. We found that uh, నాలుగు ట్యాంకర్స్ వాళ్ళు సప్లై చేసిన నాలుగు ట్యాంకర్స్ క్వాలిటీ లేవు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. వెంటనే ఆ నాలుగు శాంపిల్స్ బయట ల్యాబ్స్కి పంపించడం జరిగింది. బయట ల్యాబ్స్కి పంపిస్తే మూడు వందల ఇరవై రూపాయలకి మీకు కల్తీ ఉన్న నెయ్యి మాత్రమే వస్తుంది, స్వచ్ఛమైన నెయ్యి రాదు అని అందరూ చెప్తున్న సందర్భాల్లో బయటకు పంపించడం అనేది చాలా ఎసెన్షియల్ కాబట్టి ఆ గీని బయట N A B L accredited I mean N D D B lab N D D B lab ఆనంద్లో ఉన్న సిఏఎల్ఎఫ్ ల్యాబ్, కాఫ్ ల్యాబ్ అంటారు. ఇది చాలా reputed lab and then government control lab. It is a highly reputed lab, reputed institutions, reputed dairies. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా ఈ ల్యాబ్ నుంచే వాళ్ళు రిపోర్ట్స్ తెప్పించుకుంటారు. ఈ ల్యాబ్ నుంచి రిపోర్ట్ తెప్పించుకుని పంపిస్తే ఎక్స్పోర్ట్ చేసినప్పుడు వేరే దేశాల్లో వాళ్ళు ఈ రిపోర్ట్ని స్టాండర్డ్ కింద నమ్ముతారు. ఆ రిపోర్టు వాళ్ళు స్టాండర్డ్ కింద తీసుకుంటారు, సప్లైస్ యాక్సెప్ట్ చేస్తారు. అందుకని పెద్ద పెద్ద reputed government dairies, cooperative dairies పేర్లు నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటారు. సో అలాంటి ల్యాబ్కి పంపించాం మేము శాంపిల్స్, నాలుగు శాంపిల్స్ పంపించడం జరిగింది.